నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఫస్ట్ నేను స్క్రీన్ మీద ఒక ఫోటో ప్లే చేస్తా చూడండి. రైట్, చూసారు కదా, హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఈ ప్లేస్ ఎక్కడ అనేది చాలా క్లియర్గా తెలుసు. ఎస్, మీరు అనుకుంటున్నట్టుగానే ఇది దిల్సుఖ్ నగర్ ఏరియా. ఈ ఏరియాలో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, రోడ్ల మీద ప్రార్థనలు. ఇప్పుడు ఇక్కడ ఏదైతే వీళ్ళు ప్రార్థన చేస్తున్నారో ఇది ఇక్కడ నుంచి అటువైపు రోడ్డు క్రాస్ చేయడానికి ప్రయాణికులకు ఫుట్పాత్ అండ్ బస్ స్టాండ్ పక్కనే, బస్ స్టాండ్లో నుంచి బస్సులు ఈ గుడికి ఈ సందుకు మధ్యలో నుంచే రావాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన చాలా గొప్ప అమ్మవారి ఆలయం ఇక్కడే ఉంది. ఇక్కడ అమ్మవారికి సంబంధించి హోమాలు, శివాయకు సంబంధించి రుద్రాభిషేకాలు ప్రతి నెల రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. హైదరాబాద్లో అమ్మవారి ఆలయాలను టార్గెట్ చేసుకొని గత కొన్ని రోజులుగా చాలా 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 జరుగుతున్నాయి. ఇంత జరుగుతున్నా రోడ్ల మీదకి వచ్చి నమాజులు చేయడం తప్పు అని చెప్తున్నా కూడా ఇలా చేస్తుంటే ఇక్కడున్న ట్రాఫిక్ పోలీసులు కానీ, ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీళ్ళు ప్రార్థన చేస్తున్న దానికి స్థలానికి కూటవేతు దూరంలోనే పోలీస్ స్టేషన్ కూడా ఉంది. అయినా కూడా పట్టించుకోవడం లేదు అనంటే త్వరలోనే ఇక్కడ కూడా ల్యాండ్ జిహాద్ మనం చూడబోతున్నామా? నాలుగు రేకులు వేసేసి ఇక్కడ ఎప్పటి నుంచో మసీదు ఉంది అనే ఒక విషయాన్ని తెలుసుకోబోతున్నామా దిల్సుఖ్ నగర్ ఏరియా మీద? ఎందుకంటే ఇటు నుంచి వస్తే మలక్పేట వరకు ఆక్రమణలు అయిపోయినాయి. ఇక నెక్స్ట్ దిల్సుఖ్ నగర్, కొత్తపేట, ఎల్బీ నగర్, ఒక్కొక్క ఏరియాని కబంధ హస్తాల్లో చిక్కించడానికి మనమే అవకాశం ఇస్తున్నామా? ఇంత జరుగుతున్నా అక్కడున్న కార్పొరేటర్లకు కానీ, అక్కడున్న ఎమ్మెల్యేకి కానీ, అక్కడున్న పోలీసులకు కానీ, అక్కడున్న అధికారులకు కానీ ఈ నమాజులు కనిపించట్లేదా? రోడ్ల మీదకి వచ్చి నమాజ్ చేయడం వెనుక ఒక గుడికి ఉన్న ప్రాంతంలో పక్కనే ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా ఒక పక్కన బస్ స్టాండ్, ఒక పక్కన అది మెయిన్ సెంటరు, ఎప్పుడూ ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. కూతవే దూరంలోని శివాలయము, సాయిబాబా ఆలయము, పోలీస్ స్టేషన్ ఇన్ని ఉంటే కూడా రోడ్ల మీదకి వచ్చి వీళ్ళు ప్రార్థనలు చేస్తున్నారు అంటే ఏమనాలి? త్వరలోనే దిల్సుఖ్ నగర్లో కూడా మనం ఏదైనా ప్రమాదకర వార్త వినబోతున్నామా? ఎందుకు ఇది చెప్తున్నాను అంటే భయపెట్టడానికో బెదిరించడానికో కాదు, చూస్తున్నాం అమ్మవారి ఆలయాలు టార్గెట్గా. ఒకడైతే మేము కొందరి వాక్యాలు విని మేము ప్రలోభాలకు అయిపోయాము, మేము ఇవి చేయడానికే వచ్చామన్నట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళని కూడా మనం చూసినాం ఎంత హీనంగా అమ్మవారిని ధ్వంసం చేశారు అనేది. ఈరోజు ఇక్కడ జరుగుతున్నప్పుడు పోలీసులు కానీ ఎవరు ప్రశ్నించకపోవడం ఏంటి? ఏం జరగబోతోంది దిల్సుఖ్ నగర్లో? అమ్మవారి గుడి ప్రాంగణంలో ఏం చేయాలి అనుకుంటున్నారు? ఈ ప్రశ్నకు అక్కడ ఉన్న వాళ్ళందరూ సమాధానం చెప్పాలి. ఏదేమైనా అక్కడ ఉన్న జనాలు మనుషులు కాదా? రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు నమాజ్ చేస్తుంటే అరే ఇది జనాల ప్లేసు, ఇక్కడ నమాజ్ చేయకండి వెళ్ళిపోండి అని చెప్పేంత ధైర్యం కూడా లేకుండా హిందువులు ఎట్లా బ్రతుకుతున్నారు? 4 రోజులైతే ఇక మేము ఇక్కడ ప్రార్థన చేస్తున్నాం, మీరు శుక్రవారం రోజు అమ్మవారికి హోమాలు చేయొద్దంటే ఆపేస్తారా?
హిందువుల్లో ఉన్న భయం, అన్యమతాల్లో ఉన్న తెగింపు ఈరోజు సనాతన ధర్మానికి దాడి చేయడానికి కారణమవుతుంది. మిమ్మల్ని ఏం కర్రలు పట్టుకొని కత్తులు పెట్టుకొని వాళ్ళని కొట్టమని చెప్పట్లేదు. ఇలా జనాలకు ఇబ్బంది కలిగే ప్రదేశాలలో నమాజులు రోడ్ల మీదకి వచ్చి చేయడం తప్పు అని చెప్పండి. తప్పును కూడా ప్రశ్నించలేనప్పుడు మనం బ్రతికినా ఒకటే, చచ్చినా ఒకటే. చచ్చిన శవాలతో సమానంగా బ్రతకాల్సి వస్తుంది. లేకపోతే రేపు దాడికి గురైన ఆలయాల్లో ఈ యొక్క ఆలయం పేరు కూడా మనం చదువుకోవాల్సి వస్తుంది. మరి చదువుకుందామా, పోరాడదామా? అక్కడున్న ఎమ్మెల్యేలు, పోలీసులు కూడా దీని మీద స్పందించాలి. రోడ్ల మీదకి వచ్చి నమాజ్ చేస్తుంటే మీరేం చేస్తున్నారో అర్థం కావట్లేదు. లేకపోతే మీరు కూడా వాళ్ళకి భయపడుతున్నారా? ఈ ప్రశ్నకు సమాధానం మీరే చెప్పాలి. ఇలా ప్రజలకు ఇబ్బంది కలిగించేటట్టు రోడ్ల మీద నమాజ్ చేస్తున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే. నమాజ్ అనే కాదు, ప్రార్థన చేసినా ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా తప్పే. తప్పు మీద శిక్ష విధించాల్సిందే. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వెంటనే వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. షేర్ చేయడం వల్ల చాలామందికి మన ఛానల్ తెలుస్తుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం చాలా కష్టపడుతున్నాం. ఆర్థికంగా ఈ ఛానల్ని మేము నిలబెట్టి ముందుకు తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది మీరే, ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులే. మీరు చేస్తున్న ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి ఉపయోగపడుతుంది. సో ఆర్థికంగా కూడా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఒక బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి చేయూతనందించండి. అండ్ మార్కెటింగ్ యాడ్స్, వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించవచ్చు. చాలా మందికి చాలా వ్యాపారాలు ఉండొచ్చు, జ్యోతిష్యం కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, ఇలా ఏదైనా సరే వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. మా ఛానల్కి ఆర్థికంగా చేయూతగా నిలవచ్చు. నిలుస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.